అంటే మీకు పాత శత్రువులు ఎవరైనా ఉన్నారా ఉండే ఉంటారు కదా ఎందుకంటే అన్నిట్లలో ఇలా హిందుత్వం కాపాడుకోవడానికి ఉండొచ్చేమో ఉండొచ్చేమో తల్లి అందుకనే అది ఏమిటి అనేది పోలీసులే నిగ్గు తేల్చాలి అంటే మన ఊరికే రంగరాజన్ గారి మీద ఎందుకు బురద జల్లాలి ఏమో తెలియదు ఇది రంగరాజన్ గారి మీదే పోతుందని ఇంకెవరేమో తెలియదు మేము అలాంటి శత్రువులు ఎవరైనా ఉన్నారని అనుకోవట్లేదు నేను అంటే ఇంతకు ముందు ఎట్లా ఏంటి అంటే ఏ సందర్భంలో ఎలా ఉన్నామో నా మీద కేసులు అవి పెట్టింది తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు తప్పుడు కేసులు పెట్టింది మా ఈ రిమాండ్ రిపోర్ట్ లో కూడా మూడు కేసులు ఉన్నాయని రాశారు పోలీసులు ఆ మూడు కేసులు రెండు కేసులు కొట్టేశారు నేనే పార్టీ పర్సన్ గా ఆర్గ్యుమెంట్ చెప్పుకుని కేసులు గెలిచాను కేసులు నేను కుట్టేసిన కేసులు కూడా ఉన్నా అబద్ధం రాశారు వీరు మరి ఏ ఏ ప్రాతిపదికన ఎలా ఉన్నా కూడా ప్రత్యేకంగా మరి మిమ్మల్ని చంపేస్తాం మేము తిట్టేస్తాం పొడి చేస్తాం అన్న శత్రువులు ఎవరో లేరు మొన్న రంగరాజన్ గారి ప్రెస్ మీట్ లో మాత్రమే ఒక ఇద్దరు ఉన్నారు ఆయన పక్కన ఎవరో ఇద్దరు వచ్చి వీర్రాగురెడ్డి మేము అనుకుంటే నేను బయటకు కూడా రానికుండా చేయగలుగుతాం అనే పదాలు వారు వాడారు రంగరాజన్ గారు పక్కన ఉండగానే వాడారు పక్కన ఉండగానే పదాలు వాడారు పదాలు వాడారు నిన్న మీ మీద అటాక్ చేసిన వాళ్ళు ఏమన్నా మాటలు మాట్లాడుతూ గానీ తిట్టడం గానీ చేస్తూ అటాక్ చేశారా లేకపోతే ఏమన్నా గుర్తుందా మీకు ఎవరైతే మా రవికుమార్ రవికుమార్ చెప్పారు ఎట్లా రంగరాజు మీద దాడి చేస్తారా మీరు రంగరాజు గురించి ఎట్లా అంటారా అని చెప్పేసి పదాలు వాడేరని అంటున్నారు అనే పదాలు నేనైతే వినలేదు అన్న మీరైతే నేనైతే వినలేదు ఓకే అంటే మీరు అక్కడ ఏమన్నా అన్కాన్షియస్ అయ్యారా కాన్షియస్ లోనే వెళ్ళారా మళ్ళీ పోలీస్ స్టేషన్ అన్కాన్షియస్ అయ్యే స్థితికి ఇంకా రాలేదు ఇప్పుడు ఈ నాతో ఉండి ఈ ముగ్గురు నలుగురు లేకపోయినా అక్కడ స్థానికులు లేకపోయినా స్థితి ఉండేదేమో ఓకే కానీ పాపం వారే కాపాడి పెట్టారు తల్లి ఓన్లీ అటాక్ చేసి వదిలేసి వెళ్ళిపోదాం అనే వాళ్ళ ఉద్దేశం అనుకుంటున్నారా లేకపోతే మిమ్మల్ని ఏదైనా చేద్దామనే ఉద్దేశంతోనే వచ్చింటారు అనుకుంటున్నారా మీ అనుమానం తెలియదు కత్తి పట్టుకొచ్చారు పొడవ పోతుంటే నేను అడుగున్నాను అన్నయ్య ఆ కత్తి పిడి నాకు ఇక్కడ తాకిందని కత్తి గాడు కూడా చూపించారు వాళ్ళు చూపించారు అయితే నరసింహరావు గారు సబ్ ఇన్స్పెక్టర్ ఏమన్నారు కత్తులు ఏమి లేవు వాళ్ళ కత్తులు ఏమి లేవని అన్నారు అన్నారు ఆయన చెప్పాడు అయ్యా నా మాట ఎందుకు సీసీ కెమెరాస్ ఫుటేజ్ తీయండి మీరు దాంట్లో నాకు కత్తి పిడి ఇక్కడ తగిలింది ఆ పిడి మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఫుటేజ్ రాలేదా చూపించలేదు ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమయం నాకున్న సమాచారం ఏమిటంటే మొయినాబాద్ పిఎస్ లో వారిని అరెస్ట్ చేసారని స్టేషన్ పిలిచి పంపించారని ఇప్పుడు నాకు ఉన్న సమాచారం ఇప్పుడు ఉన్న సమాచారం అంటే అరెస్ట్ చేసి అటాక్ చేసిన తర్వాత అరెస్ట్ చేసినాక మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేయాలి కదా మరి ఎందుకు వాళ్ళని ఆ స్టేషన్ నుంచి మళ్ళీ బయటకు చెప్తే సెక్షన్స్ అనేవి ఏమైనా చిన్న సెక్షన్స్ పెట్టారు పెట్టారనుకోండి అమ్మా ఇంకా ఏడు సంవత్సరాల లోపుండి సెక్షన్స్ కానీ పెడితే వారు కోర్టులో సబ్మిట్ చేయకర్లేదు వారే బెయిల్ ఇచ్చి పంపించేయచ్చు ఇప్పుడు రంగరాజన్ గారి ఇష్యూలో పెద్ద సెక్షన్స్ పెట్టారు మా అంటే ఇది ఇప్పుడు చిన్న సెక్షన్ అనుకుంటున్నారా పెద్ద సెక్షన్ అనుకుంటున్నారా ఇచ్చారు అంటే ఏడు సంవత్సరాలు లోప్ సెక్షన్స్ పెట్టుంటారు వారు ఏమీ లేదమ్మా ఈ పోలీస్ స్టేషన్ అని కాదు సహజంగా ఏంటంటే మీ దగ్గర డబ్బు పరపతి ఉంటే ఎన్ని నేరాలన్నా చేయొచ్చు ఇది మన పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ దుస్థితి సారీ టు సే ఇది ఎన్ని నేరాలన్నా చేయొచ్చు అంతే డబ్బు డబ్బు పరపతి ఉంటే అలా ఎన్నో చూసాము చూద్దాం ఇది కూడా మరి ఏమిటా కంప్లైంట్ ఏమి సెక్షన్స్ పెట్టారు వాళ్ళు ఎవరు ఎవరు ఏమిటనేది అంతే రేపు వద్దు మేము కూడా క్రాస్ ఎగ్జామినేషన్ వీళ్ళని చేస్తే గానీ తెలియదు అప్పుడు ఇప్పుడు ఈ రంగరాజన్ గారి ఇష్యూ జరిగేంత వరకు అసలు వీర రాఘవ రెడ్డి ఎవరు అనేది కూడా జనాలకు ఎక్కువగా తెలియదు వాస్తవంగా చెప్పాలంటే కేవలం హిందుత్వం కోసం పోరాడుతున్నారు అనే తెలుసు మరి అప్పటి వరకు హిందుత్వం కోసం పోరాడుతున్న వీర రాఘవ రెడ్డి గారు ఇప్పుడు ఈ రంగరాజన్ గారి ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత జైలు వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు రౌడీ అనుకోవాలా లేకపోతే హిందువుల తరఫున పోరాడుతున్న ఒక మంచి వ్యక్తి అనుకోవాలా అమ్మా ఇప్పుడు ఎవరైనా వారి గురించి వారిని చెప్పుకోమంటే మంచి అనే డబ్బా కొట్టుకుంటారమ్మా ఎవరైనా సరే నేను మంచుని మంచోని అని చెప్తారు అది మంచా చెడ ధర్మమా అధర్మమా కాలం చెప్తుందమ్మా కాలం అంతే ఇప్పుడు మీతో పాటు నిన్న నలుగురు ఉన్నారు వాళ్లకు గాయాలయ్యాయి మరి వాళ్ళ ఇంట్లో ఒక ఆయనకి తలుపు మరి నాయకు ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ఎలా ఉంది తన పరిస్థితి ఆసిఫ్ నగర్ లో ఉంటారు అన్న ఆయన పర్వాలేదు ఈ రోజు కూడా నేను వస్తానని ఫోన్ చేశారు ఈ రోజు కూడా అయితే ఇంక ఎంత వెళ్తే మనకి ఇబ్బంది అని చెప్పి రాకూడదు ఆయన తల్లి నేను వస్తాను మీరు ఒక్కరికి వెళ్ళొద్దాం నెక్స్ట్ ఏం తీసుకోబోతున్నారు ఈ చర్య పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ఏమీ లేదన్నా ఇప్పటికీ మనం ఈ శ్వాస వదిలే లోపు ఈ గోత్రాల ప్రకారంగా మన అందరూ బంధువులమే ఈ బ్రాహ్మణ క్షత్రియ మనందరూ ఒక తల్లి పిల్లలమే ఆర్యులు వేరే శూద్రులు వేరే కాదు ఈ నలుగురు చతుర్వర్ణాల వారు ఒక తల్లి పిల్లలు ఇందుకు సాక్ష్యంగా ఈ వాల్మీకి రామాయణంలో జటాయు శ్రీరాముడి సంభాషణ ఉంది ఇంకా సాక్ష్యంగా మన గోత్రాలు ఒకటే అని తెలియజేసి మన మన అందరి బంధుత్వం తెలియజేస్తూ ఆలయాల్లో ఉండే అర్చక పురోహితులు మఠాధిపతులు పీఠాధిపతులు ప్రవచనకారులు గతంలో మనకి ఎంత అన్యాయం జరిగింది భవిష్యత్తులో మరి వారి ప్లాన్ ఏమో రెండు వేల నలభై రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశాన్ని ఇస్లాం దేశం చేస్తామంటున్నారు అంటే ఒకటి మీరు మతం మారండి లేదా పారిపండు లేదా చంపేస్తాం అంటున్నారు మరి దానికోసం మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏమిటి మీరు ఏ ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు మీకు మేమన్నా సహకరించగలమా లేకపోతే మీరు మాకేమన్నా సహకరించండి ఊరికి ఒక సైనికుని మీరు ఏర్పాటు చేయండి భారతదేశంలో ఆరు లక్షల గ్రామాలు ఉన్నాయి ఆరు లక్షల మంది సైన్యం అవుతాం కదా ముందు మనం కనీసం ప్రతిఘటించడం కోసం ముందు ఒక వ్యవస్థ ఉంటుంది కదా అనే ప్రచారాన్ని అర్చక పురోహితులకి ప్రవచనకారుల వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ సామాన్యులకు కూడా ఈ విషయాలు తెలియజేయాలనే ఉద్దేశం చివరిగా ఏంటి అంటే ఒకటే మాట అడగదలుచుకున్నానండి ఎందుకంటే రంగరాజన్ గారి పైన మీరు ఎవరు నమ్మలేని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు ఇప్పుడు అయి నిజంగా ఒకవేళ అవాస్తవం అని తేలితే గనక అందులో సత్యం లేదు అది నిజం కాదు వీళ్ళు చెప్పేది కూడా ఎందుకంటే తన మీద దాడి చేశారు వీళ్ళని వీళ్ళు తప్పించుకోవడానికి ఒకవేళ అబద్ధపు ప్రచారం చేస్తుర్రు అని తేలినట్టయితే మీరు క్షమాపణ చెప్పగలరా క్షమాపణ చెప్తాను తల్లి అదే ఎందుకు అడుగుతున్నానంటే కూడా అందరు అంత గొప్పగా తనని గౌరవిస్తూ ఉంటారు మరి అంత అంత వ్యక్తి మీద మీరు ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు మీరు అది నిరూపించలేరు ఎందుకంటే అమ్మా ఆయన మద్యం అలవాటు ఉంది మగులు అలవాటు ఉంది మాంసం ఆధారాలు అంటే అమ్మా ఎవరైనా వ్యభారం చేస్తే కెమెరా పెట్టుకుని చేస్తారా వారు ఇప్పుడు ఆలయ ప్రాంగణంలో వారు మందు కొడుతున్నారు కనీసం సాక్షులైనా కావాలి కదా సాక్షులైతే ఉన్నా అని చెప్పాను నాతో పాటు ముగ్గురు ఉన్నారు అయితే ఇప్పుడు ఎలా అంటే ప్రలో ఖమ్మంలో ఆడపిల్లలు ఐదు మంది భర్తల్ని భయపెట్టినట్టు వారి దగ్గర అధికారం ఉంది పరపతి ఉంది డబ్బు ఉంది వారు ఏ ప్రయత్నాలు చేసినా నేనైతే నా మాటకు కట్టుబడి ఉన్నాను నేను ఆ ముగ్గురు కూడా కట్టుబడి ఉంటారు రెండోది వారింట్లో పనిచేసిన వ్యక్తే బయటకు వచ్చి ఇప్పుడు చెప్తున్నాడు ఆయన ఇంకా ఇబ్బంది అనిపిస్తే ఆ పని చేసిన వ్యక్తికి మాకు రంగరాజన్ గారికి నార్కో నార్కోస్ టెస్ట్ గానీ పెట్టండి ఖచ్చితంగా అది కూడా ప్రయత్నం చేద్దాం అది కూడా చేద్దాం ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పనిచేసిన వ్యక్తిది ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్ మీ దగ్గర లేదంటున్నారు మా దాకా రాలేదు కాబట్టి ఇప్పుడు లైవ్ లో నిజం చెప్పించలేకపోతున్నాం కానీ అతి త్వరలో ఆ అబ్బాయితో కూడా మాట్లాడించేసి నిజం ఏంటి అని తెలిసి ఎందుకు తెలియాలి అని అంటున్నానంటే ఇప్పుడు మీరు నలుగురు తన మీద అటాక్ చేశారు ఒక అపనింద మీ మీద ఉంది అనుకోవచ్చు మీరే మీరే తప్పు అని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు తనకు ప్రభుత్వం కూడా సహకారాలు అందిస్తుంది ఎందుకంటే మా లాంటి వాళ్ళని కూడా చాలా మంది అక్కడికి వెళ్ళాం కాబట్టి చిలుకూరు బాలాజీ టెంపుల్ కి ఎంతో గౌరవించాం కాబట్టి వాస్తవం ఏది అవాస్తవం ఏది తెలియాలి ప్రజలకు వాస్తవంగా చెప్పాలంటే అది తెలియాలి అంటే నిజంగా అక్కడ తనతో పాటు చేసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో పని చేసిన వాళ్ళు కావచ్చు అక్కడ ఉన్న పూజారులు కావచ్చు ఎవరైనా సరే నిజము అబద్ధం ఏంటి అనేది చెప్తేనే తెలుస్తారు ఖచ్చితంగా అందుకు మీరు మరి శిక్ష అనుభవించి కూడా వచ్చారు మీ మీద కూడా ఇప్పుడు అటాక్ జరుగుతుంది ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో అటాక్ జరుగుతుందో తెలీదు మరి వాస్తవాన్ని కప్పిపుచ్చడానికే అటాక్ చేస్తున్నారా లేకపోతే ఇది నిజం కాదు వీళ్ళు నిందలేయడానికి ముందున్నారు అని చెప్పేసి ఇంకెవరైనా అటాక్ చేస్తున్నారా ఏంటి అనేది కూడా తెలియాలి కదా ప్రజలకి ఆ విషయంలోనే అంటున్నాను అందుకని చెప్పేసి మీరు ఎప్పుడైనా కానీ ఇప్పుడు మా హిట్ టీవీ ద్వారా అడుగుతున్నాను రాఘవ రెడ్డి గారు ఎందుకు అడుగుతున్నానంటే ఎప్పుడైనా ఆ సాక్షుల్ని బయట పెట్టేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళతో పాటు మీరు కూడా మాకు సహకరించాల్సి ఉంటుంది ఖచ్చితంగా ఆ సహకారం మీ నుంచి ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చూసారు కదా ఎందుకంటే మరి రంగరాజన్ గారి విషయానికి వస్తే ఎంతో మంది మీ ఎంతో గౌరవప్రదంగా కూడా తనని గౌరవిస్తూ ఉంటాము చిల్కూరి బాలాజీ టెంపుల్ అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే అక్కడ తిరుమల ఏడుకొండల స్వామి ఎలాగో ఇక్కడ చిల్కూరి బాలాజీ టెంపుల్ అలాగా మరి అలాంటిది ఇక్కడే అపవిత్రం జరుగుతుంది అని తెలిసినప్పుడు ఏ అంటే మన తెలంగాణలోనే కాదు ఇండియాలో ఉన్న ఏ హిందూ రక్తమైనా ఉడికిపోతుంది అది సహజము ఆ ఆ విషయంలోనే మేము తన మీద మా మీద అటాక్ చేయడానికి వచ్చినప్పుడు మేము తన మీద అటాక్ చేయడం జరిగింది అలాంటివన్నీ మేము కల్లారా చూసాము తను చేస్తున్న అపవిత్ర పనులన్నీ కూడా అవన్నీ బయట పెడతామనే భయంతోనే ఇప్పుడు మా మీద కేసులు ఇవన్నీ అవుతున్నాయి అందుకు మరి నిన్న అటాక్ జరిగింది అని చెప్పేసి కూడా అంటే ఇప్పుడు రంగరాజన్ గారే చేయించారని మేము చెప్పట్లేదు తన మీద కాకపోతే ఇలాంటి మాటలు మా వాళ్ళకి అందులో నేను ఉన్నాను కాబట్టి మరి అలా ఏమైనా ఎందుకు చేశారు అటాక్ అనేది ఇంకా మిస్ట్రీగానే మిగిలింది కాకపోతే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది బెయిల్ మీద వదిలేయడం కూడా జరిగింది కానీ నిజా నిజాలు ఏంటి అనేది ఈ వీడియోలు కానీ సాక్షులు కానీ బయటకు వస్తే మనకు తెలియ అవకాశం ఉంది అందుకు మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ హిట్ టీవీ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू के लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन